హలో వండర్ఫుల్ ఉమెన్, ఎలా ఉన్నారు? దసరా స్పెషల్ కలెక్షన్ అని చెప్పచ్చు. కస్టమర్ తీసుకొని హ్యాపీగా ఫీల్ అయిన శారీస్. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
బ్యూటిఫుల్ మూంగా పట్టు శారీస్ ఇన్ రెడ్ కలర్ వచ్చేసామండి. So this is a traditional red colour saree. మనకు వచ్చేసి బోత్ సైడ్స్ ఇట్లా వీవింగ్ బోర్డర్స్ వచ్చేస్తుంది. Special attraction comes this is the leaf work అండి. మనకి శారీలో ఇలా బంచెస్ వచ్చేస్తాయి. And this is the pallu part. చాలా సాఫ్ట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి మనకి శారీస్ వచ్చేసి. ఒక యూనిక్ కాన్సెప్ట్ తో కూడా తీసుకొచ్చేసాం మనం ఈ శారీస్ ని. బ్యూటిఫుల్ కలెక్షన్ టు వేర్ అండి. ఒక డిఫరెంట్ గా మనం కనిపించాలి అనుకుంటే here comes this is the blouse part. Beautiful moonga crepe లో ఒక యూనిక్ కలర్ తో వచ్చేసామండి. మనకు వచ్చేసి బ్యూటిఫుల్ ఇలాగా మనకి లీఫ్ బంచెస్ వచ్చేస్తాయి. శారీ అంతా కూడా మంచి షిమ్మర్ ఎఫెక్ట్ ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా మనకి చాలా బాగుంటుంది. So this is the back view of this. So మనకు వచ్చేసి this is the blouse, this is the blouse part. ఈ శారీస్ లో వచ్చేది విత్ ఏ బోర్డర్ వచ్చేస్తుంది బ్లౌజ్ మనకి. సో అంత శారీ అంతా మనకి ఇలాంటి లీఫ్ బంచెస్ వచ్చేస్తాయండి. మంచి pure fabric and light weight ఉంటుంది మనకి శారీ, సాఫ్ట్ ఉంటుంది అండ్ కొంచెం మంచి హట్కే డిజైన్ తో వచ్చేసాం మీ ముందుకి. బ్యూటిఫుల్ మూంగా పట్టు అండి, సంపంగి కలర్ తో తీసుకొచ్చేసాం. మనకి ఇలాగా లీఫ్ బంచెస్ వచ్చేస్తాయి. శారీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్ లీఫ్ బంచెస్ అండి. చాలా unique colour and unique design అండి. Both sides we have a weaving borders. చాలా క్లాస్ గా ఉంటుంది మనకి వేర్ చేస్తే కలర్ మంచి యూనిక్ లుక్ అయితే ఇచ్చేస్తుంది. And this is the blouse part. Pure munga పట్టు శారీస్ అండి. This is the pink colour saree. మనకి అట్రాక్షన్ వచ్చేసి this is the leaf print, చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ మనకి మొత్తం అంతా శారీలో ఇన్బిల్ట్ వచ్చేస్తుందండి ఇదంతా కూడా. సి మనం బోర్డర్ అంతా కూడా ఇలా వీవింగ్ బోర్డర్ వచ్చేస్తుంది. అండ్ సి బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఫినిషింగ్ ఆఫ్ the work ఎంత నీట్గా ఉందో మనకు తెలుస్తుంది. చాలా సాఫ్ట్ అండ్ డిఫరెంట్ అండి. మనకి ఎప్పుడు కూడా మనకి కంచి బోర్డర్స్ ఇట్లాంటివి వేసేదానికంటే ఒక డిజైనర్ పీస్ మనకి నార్మల్ జార్జెట్స్లో ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్లో వచ్చే డిజైనర్ పీసెస్ మనం ప్రెజెంట్ తీసుకొచ్చేసాం మూంగా పట్టులో. సో శారీ అంతా మనకి ఇలానే ప్రింట్ వచ్చేస్తుంది, ఇలాంటి బంచెస్ లీఫ్ బంచెస్ వచ్చేస్తాయి. And here comes this is the blouse, బుట్టి వచ్చేస్తుంది విత్ ఏ బోర్డర్. ప్యూర్ ముంగా పట్టు శారీస్ బ్లాక్ కలర్ తో వచ్చేసామండి. మనకి శారీ అంతా కూడా this leaf weaving వచ్చేస్తుంది. సో ఇదంతా కూడా షిమ్మర్ ఎఫెక్ట్ తో ఉంటుందండి, బట్ it's very genuine. చాలా మనకి ఫినిషింగ్ నీట్ గా ఉంటుంది. So back side of the work కూడా మనకి చాలా నీట్ గా ఉంటుంది. This is the black colour saree. Both sides we have a weaving borders in a munga pattu.
And the blouse comes వచ్చేసి మనకి అంత శారీ అంతా బ్లౌజ్ అంతా బుట్టి వచ్చేస్తుంది with a border.
Actually black, ఈ పర్పుల్ కూడా తీసుకున్నారు. పిక్స్ కనిపించట్లేదు, మేబీ మిస్ అయినట్లున్నాయి ఎక్కడో. బట్ అన్నీ కూడా బాగున్నాయండి. ఈవెన్ ఎల్లో కూడా తీసుకున్నారు. లాస్ట్ వినాయక చవితికి బుక్ చేసుకున్నారు. I think twenty days అయినట్లుంది. బాగున్నాయి కదా అన్ని శారీస్. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. Thank you.